Hi everyone, Andhra Kitchen Telugu ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం ponganalu ఎలా చేయాలో చూద్దాము. దానికి కావాల్సినది దోసపిండి తీసుకోవాలి. ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో ఆయిల్ వేసి దాంట్లో కొద్దిగా మినప్పప్పు, కొద్దిగా శనగపప్పు వేసి లైట్గా వేయించుకోవాలి. దానిలోని సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, అల్లం ముక్కలు, కరివేపాకు వేసి కలుపుకోవాలి. ఇది ఫుల్గా వేగాల్సిన అవసరం లేదు, ఒక 50% వేగితే సరిపోతుంది. దానిలో ఒక స్పూన్ క్యారెట్ తురుము వేసి కలుపుకోవాలి. ఒక స్పూన్ కొబ్బరి తురుము, పచ్చి కొబ్బరి వేసి ఒక 50% వేగిపోయిన తర్వాత కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసి అంతా ఒకసారి కలుపుకోవాలి. చివరగా కొత్తిమీర చల్లి మళ్ళీ ఒకసారి కలిపి స్టవ్ ఆపేసి ప్యాన్లోని తయారు చేసిన మిశ్రమాన్ని దోశ పిండిలో వేసి కలుపుకోవాలి. దోశ పిండి మరీ గట్టిగా లేదు లేదా మరీ లూజ్గా లేకుండా కొద్దిగా అందులోనే సాల్ట్ వేసి ఉప్పు సరి చూసుకొని బాగా ఆ రకంగా వచ్చే విధంగా కలిపి దాన్ని స్టవ్ ఆన్ చేసుకొని పొంగనాల ప్యాన్ పెట్టి అందులో ఆయిల్ ఒక స్పూన్ వేసుకొని ప్రిపేర్ చేసుకున్న పిండిని అందులో వేసుకోవాలి. అలాగే అన్ని గుంతల్లో పెట్టేసుకోవాలి. అలా పెట్టిన తర్వాత మూత వేసి ఒక 3 నిమిషాలు స్టవ్ లోలో ఉంచుకొని వేగించుకోవాలి. వేగిన వాటిని రెండో వైపుకు తిప్పి అన్నిటినీ అలాగే తిప్పుకోవాలి.
ఇప్పుడు మూత పెట్టి ఒక 3 నిమిషాలు బాగా వేయించుకోవాలి. ఇప్పుడు అన్నీ వేగిపోయినవి, వాటిని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోవాలి. ponganalu రెడీ అయిపోయినాయి. వీటిని చట్నీలో లేదా పొడి, ఊరగాయ వీటిలో అయినా వేసుకొని తినొచ్చు. Thank you.